నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో టారోట్ రీడర్ శ్రీజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నెగిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువ వింటామండి. అందరూ కూడా నెగిటివ్ ఎనర్జీ బారిన పడుతూనే ఉంటారు, చాలా బాధలు పడతారు.
అవును.
అంటే ఎలా అంటే సడన్ గా ఇంట్లో సమస్యలు వచ్చేస్తాయి,
సడన్ డ్రాస్టిక్ చేంజెస్ వస్తూ ఉంటాయి.
యా కరెక్ట్.
అప్పటి వరకు బాగున్నాము, తర్వాత ఏంటో సడన్ గా తెలియదు.
ఏమైందో తెలీదు, అసలు ఏం జరిగిందో వాళ్ళకి ఒక కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉంటారు. ప్లస్ వైఫ్ అండ్ హస్బెండ్ కి గొడవలు చాలా పెద్ద పెద్ద, చాలా చిన్న విషయానికి చాలా పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి. ఇంట్లో ప్రశాంతత ఉండదు, మానసిక అశాంతి చాలా ఎక్కువగా ఉంటుంది, పిల్లలు అసలు మాట వినరు.
అవును.
ఇలా చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంది అని చెప్పడానికి రకరకాల కారణాలు ఉంటాయి. కానీ ఏం చెయ్యాలి అనేది చాలా మందికి తెలియదు. అసలు ఏంటి సడన్ గా ఇలా అయిపోయింది ఏంటి జీవితం అనేది ఒక ఆల్మోస్ట్ డిప్రెషన్ స్టేజ్ కి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతూ ఉంటారు.
స్ట్రెస్ అవుతూ ఉంటాం, ఫోకస్ ఉండదు.
సో అటువంటి వాళ్ళకి మీరు ఏం రెమెడీస్ చెప్తారు?
ఫస్ట్ మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం.
అంటే ఎలా తెలుస్తుంది?
ఎలా చెక్ చేసుకోవాలంటే, మన ఇంట్లో ఫస్ట్ తులసి మొక్క ఆరోగ్యంగా ఉండదు.
ఓ ఓకే.
నిద్రపోయిందని నిద్రపోయింది అంటారు.
నిద్రపోయింది అంటారు, లేతే కొంచెం అవునవును.
మీరు ఎంత హెల్దీ మట్టి పెట్టండి, ఎంత మంచి ఎరువు పెట్టండి, ఎంత బాగా చూసుకోండి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, చుట్టుపక్కల పరిసరాల్లో ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా తులసి మొక్క నిద్రపోతుంది.
ఓ
రెండు, ఇంకొకటి ఏంటంటే జనరల్గా చాలా మంది 100లో 80% చాలా మంది అక్వేరియంస్ పెంచుకుంటూ ఉంటారు ఇంట్లో.
అవును అవును.
అవి కూడా చనిపోతాయి. ఇంట్లో మనకి నరఘోష, నరదిష్టి, జనాలు ఎక్కువగా మన గురించి నెగిటివ్ గా, మన గ్రోత్ గురించి, మనం బాగున్నా, మనం మంచి చీర కట్టుకున్నా ఏడుస్తారు, నగలు వేసుకున్నా ఏడుస్తారు.
నరదృష్టి. అవును, కనుదృష్టి.
వాళ్ళ దగ్గర ఉండి కూడా మన దగ్గర ఏదో కొత్తది ఉంది అంటే మాత్రం తట్టుకోలేరు చాలా మంది.
రైట్, ఇది మాత్రం నిజం.
అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలే బాగుండాలి, వాళ్ళే బాగుండాలి, వాళ్ళే వేసుకుని తిరగాలి. ఎందుకు మనం వాళ్ళకి క్లోజ్ అయినా ఫ్రెండ్స్ కానివ్వచ్చు, రిలేటివ్స్ కావచ్చు, తీసుకోలేము.
అవును, రిలేటివ్స్ కూడా. అవును అవును.
సో అలా అక్వేరియంలో ఉన్న చేపలు కానివ్వండి, లేకపోతే మన ఇంట్లో ఉన్న మనం చాలా మంది కుక్కలను పెంచుకుంటూ ఉంటాం ఇంట్లో, పెంపుడు జంతువులు. తరచుగా అవి కూడా అప్పటి వరకు హెల్దీగా ఉన్న డాగ్స్ కూడా సడన్ గా వాటి ఆరోగ్య విషయంలో కూడా, ఎందుకంటే మీరు విన్నారో లేదో, మోస్ట్ ఆఫ్ the time మనకి ఏమైనా ఎఫెక్ట్స్, నెగిటివ్ ఎఫెక్ట్స్, నెగిటివ్ ప్రయోగాలు మన మీద జరుగుతున్నాయి అని అంటే మన పెట్స్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతూ ఉంటుందంట.
అనారోగ్యానికి పాలవుతాయా? ఓకే. అవును, విన్నాను.
అలా మన పెట్స్ హెల్త్ విషయంలో కూడా చాలా మార్పులు వస్తాయి. ఇంకొక విషయం తెలుసా అండి, చాలా మంది ఇళ్లలో మీరు గమనించారో లేదో, అప్పటి వరకు బాగుంటే కొన్ని పెట్స్ సడన్ గా చనిపోతాయి.
ఓకే, చనిపోతాయి. అవును.
రీసెంట్ గా నా ఫ్రెండ్స్ ఇళ్లలో కూడా నేను చూసాను, చాలా హెల్దీ డాగ్. జనరల్ గా కుక్కలు అంటే టిక్స్ ఉంటేనే, టిక్ ఫీవర్ వచ్చినప్పుడు లేకపోతే ఏదన్నా లోపల ఏదైనా డ్యామేజ్ ఉంది మనం కేర్ చేయలేదంటేను. బట్ జనరల్ గా వాళ్ళు ఎవ్రీ 15 డేస్ కి చెకప్ చేయించడం, మీరు అనుకోవచ్చు 15 డేస్ కి చెకప్ ఏంటండి కామెడీ అని. లేదు, కొంతమంది డాగ్స్ బాత్ కి బయట ఇస్తారు, కుక్కలకి స్నానం చేయించడానికి బయట ఇస్తారు కదా, అప్పుడు మొత్తం బాడీ క్లీన్ చేయడం కానివ్వండి, టెస్ట్ చాలా మంది చేస్తారు.
ఓకే. చెకప్ చేస్తారు. అవును.
ఈవెన్ మీకు తెలుసు మా ఇంట్లో కూడా కుక్క ఉంది, నేను కూడా చేపిస్తాను.
అవును. యాహ్! అవును. చేయిస్తారు. అవును.
సో అలా హెల్దీగా ఉన్న డాగ్స్ కూడా సడన్ గా చనిపోతూ ఉంటాయి.
ఓహ్!
రీజన్ ఏదైనా కానివ్వండి, సడన్ గా అదేంటంటే విపరీతమైన నరఘోష, నరదిష్టి, లేకపోతే ఎవరైనా చేయించిన ప్రయోగాలు కానివ్వండి, మనకి ఎఫెక్ట్ అవుతున్నాయి అన్నప్పుడు మీరు చూస్తూ ఉండండి, మన ఇంట్లో ఉన్న చెట్లు కానివ్వండి, పెంపుడు జంతువులు కానివ్వండి, ముందు వాటికే ఆ ఎఫెక్ట్ తగులుతూ ఉంటాయి.
హ్మ్. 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 ఆ! హ్మ్.
సో ఇది గుర్తించే ప్రయత్నం.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మనకి హెయిర్ ఫాల్ ఎక్కువ అవ్వడం, నిద్ర ఎక్కువ పట్టకపోవడం,
హ్మ్. హ్మ్.
మనతో ఇంకెవరో నిద్రలో మాట్లాడుతున్నారు అని అనిపించడం, అంతేకాకుండా మనకి నేక్డ్గా అంటే న్యూడ్గా ఎవరు ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు మనకి కలలో కనిపించడం కానివ్వండి, ఆర్ ఎలా చెప్పాలంటే మనకి ఇంకా అంటే వ్యర్థాలు, కొన్ని వ్యర్థాలు మనకి కలలో కనిపించడం కానివ్వండి, అంటే మలము అంటాం కదా, అలా వ్యర్థాలు కలలో కనిపించడం, ఇవన్నీ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ మన చుట్టుపక్కల ఉంది, మన ఇంట్లో ఉంది అనడానికి ఒక నిర్ధారణ.
ఓకే. హ్మ్. ఎవరైనా కనిపించడమా? ఆహా! హ్మ్. హ్మ్. అదే. అవును. ఓకే.
ఓకే, ఇకపోతే మనం ఎలాగా దాన్ని బయటికి పంపించాలి, మనం ఎలా మనల్ని కానీ మన పిల్లల్ని కానివ్వండి ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటే, మనం జనరల్ గా ఇల్లు తడిబట్ట పెడుతూ ఉంటాం కదా, మన ఇల్లు మన పరిసరాలు చక్కగా మంచి ఆవు పేడ తీసుకొచ్చి, ఓకే, కొంచెం ఆవు మూత్రం కానివ్వండి, దానిలో కొంచెం సాల్ట్ వేయండి.
హ్మ్. హ్మ్. రక్షించుకోవాలి. అవును. హ్మ్. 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 హ్మ్.
సాల్ట్ వేసి మన ఇంటి పరిసరాలన్నీ కూడా చక్కగా బయట అయితే కల్లాపు చల్లుకోవడం, ఇంటి లోపలైతే కనుక కొంచెం ఆవు మూత్రం, అలాగే కొంచెం సాల్ట్, కళ్ళుప్పు కానివ్వండి, రాక్ సాల్ట్ కానివ్వండి, ఏదైనా సరే, కొంచెం అరోమా ఆయిల్ ఏదైనా, ఒరిజినల్ ఆయిల్స్ ఏవైనా పర్వాలేదు, శాండిల్ అయినా, రోజ్ అయినా, జాస్మిన్ అయినా, ఆర్ ఎనీ తులసి అయినా ఏదైనా పర్వాలేదు.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
లేదు మీరు తులసి ఆకులు వేసినా మంచిది.
ఓకే.
చక్కగా ఇల్లంతా తడిబట్ట పెట్టేసిన తర్వాత సాంబ్రాణి ధూపం ప్రతి మూల మూలల, ఇంటి బయట కానివ్వండి లోపల కానివ్వండి, మూల మూలల వేసిన తర్వాత ఎవరైనా మీకు మంత్రోపదేశం చేస్తే సరే, లేకపోతే మీకు తెలిసినవి మీకు నోటికి వచ్చినవి మంచి మంత్రాలు ఏవైతే ఉన్నాయో అది గట్టిగా జపం చేయడం వల్ల, లేదు మీ ఇంట్లో ఒక నలుగురిని పిలిచి లలిత సహస్రనామాలో, విష్ణు సహస్రనామాలో, లేకపోతే ఆంజనేయ స్వామికి సంబంధించిన హనుమాన్ చాలీసాను, ఇలా మీరు మంత్ర చాంటింగ్ 10 మందితో కలిసి మీరు గట్టిగా ఎప్పుడైతే చాంటింగ్ చేస్తారో అక్కడున్న ఆ శబ్ద తరంగాల వల్ల ఈ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది.
హ్మ్. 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 ఆ! ఓహ్!
ఓకే, అలాగే అంతేకాకుండా మనకి క్రిస్టల్స్ లో కూడా నెగిటివ్ ఎనర్జీస్ ని అబ్జర్వ్ చేసే క్రిస్టల్స్, తీసేసే క్రిస్టల్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
బ్లాక్ అబ్సిడియన్ కానివ్వండి, సెలినైట్ కానివ్వండి, అలాగే స్మోకీ క్వార్ట్జ్ కానివ్వండి, బ్లాక్ టర్మలిన్ కానివ్వండి, అలాగే మనకి లాబ్రోడైట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ 5 క్రిస్టల్స్ లో ఇంటి మూల మూలల్లో ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉందో దాన్ని మొత్తం గ్రాప్ చేసుకుంటాయి, మొత్తం అబ్జర్వ్ చేసుకుంటాయి.
హుహు. హ్మ్. అంటే అది ఎక్కడ పెట్టాలా అండి? ఇంట్లో పెట్టాలా అది ఎట్లా?
ఇంటి కార్నర్స్ మనకి మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్ వెనకాల ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినట్లయితే అక్కడ చూడండి మా ఇంట్లో
హ్మ్. ఆ! యాహ్! హ్మ్. అది ఏం క్రిస్టల్ అండి?
అది మనకి బ్లాక్ టర్మలిన్ పెట్టాము అండ్ సెలినైట్ పెట్టాము.
ఓకే. ఓకే. హ్మ్.
ఓకే, సో మెయిన్ డోర్ కి ఎంట్రన్స్ పక్కకి మనం పెట్టినట్లయితే ఎవరైనా అదే పనిగా మన గురించి నెగిటివ్ గా మాట్లాడుకుంటున్నా సరే, మన మీద ఏదైనా ప్రయోగాలు చేసి, మీరు ప్రయోగాలు అంటే అనుకోవచ్చు అంటే చాతబడి లాంటివా అండి అంటే, నాకు తెలిసి చేసే వాళ్ళు ఉన్నారు కానీ తక్కువ మంది.
హ్మ్. తక్కువ.
సో దానికి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు కూడా they will take lakhs of money, lakhs of money pay చేయించుకుంటారు. సో ప్రతిసారి బ్లాక్ మ్యాజిక్ ఏనేమోనని భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒకే పర్సన్ గురించి అతను గ్రోత్ గురించి 10 మంది మాట్లాడుకున్నారు అనుకోండి, ఆ 10 మంది మాట ఈ మనిషికి చాలా ఎఫెక్ట్ అవుతుంది. That is also negative energy.
హ్మ్. Okay. హ్మ్.
అంటే వాడు బాగున్నాడు రా, సడన్ గా భలే గ్రోత్ వచ్చింది, బాగా సంపాదించుకుంటున్నారు, బాగున్నారు అంటే పోనీలేరా మంచిగా ఉన్నారు అనుకోవడానికి బాగున్నారు అని నీరసంగా ఒక మనిషి చెప్పడానికి చాలా డిఫరెన్స్ ఉంది కదా.
హ్మ్. హ్మ్. యాహ్!
సో అలా నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఒకే పర్సన్ గ్రోత్ గురించి మాట్లాడుకున్నా ఇతనికి చాలా ఎఫెక్ట్ అవుతుంది, అది ఎవరైనా కానీ.
హ్మ్.
సో ఈ రకంగా మనం చేసుకోవచ్చు. ఈ బ్లాక్ టర్మలిన్ కానివ్వండి, స్మోకింగ్ వార్డ్స్ కానివ్వండి, బ్లాక్ అబ్సిడియన్ కానివ్వండి, అది మన ఒంట్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ఇంటి పరిసరాల్లో కానివ్వండి, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కనుక తొందరగా గ్రాప్ చేసుకుంటే మనం ప్రతి శనివారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, వాటిని వాష్ చేసేసుకుని సెలినైట్ అని ఉంటుంది అనమాట. యాక్చువల్లీ సెలినైట్ క్రిస్టల్ని మనం ధూపం వేయాలి అని చెప్పాను కదా, ధూపం వేసేటప్పుడు పక్కన పెట్టుకుంటే ధూపం మిగిలిన ఎనర్జీస్ని బయటకు పంపించడమే కాకుండా ఈ సెలినైట్ ఎప్పుడైతే మనం ధూపం పక్కన ప్లేస్ చేస్తామో దానివల్ల ఏం జరుగుతుందంటే మనం ఏ ఇంట్లో ఉన్న ఎనర్జీస్ అన్నింటినీ బయటికి పంపించేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంటీ ఫ్రెష్గా ఉంది, ఇల్లుని చాలా స్ట్రాంగ్గా ఎనర్జైజ్ చేస్తుంది సెలినైట్.
హ్మ్. హ్మ్.
అర్థమైందండి? ఓన్లీ పాజిటివ్ ఎనర్జీతో చాలా ఎనర్జైజ్ చేస్తుంది.
Selenite crystal.
మీరు నమ్మరు, సెలబ్రిటీస్లో కానివ్వండి, కొంతమంది రాజకీయ నాయకులు కానివ్వండి, వాళ్ళ ఇళ్లల్లో ఖచ్చితంగా క్రిస్టల్స్ ఉంటాయి.
Yeah! Okay. హ్మ్. సో, క్రిస్టల్స్‌కి నెగెటివ్ ఎనర్జీ తీసేసేది ఉంది.
అలాగే మనం ఎగ్ రిచువల్స్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
గుడ్డుతో కానివ్వండి, లేకపోతే మన కొబ్బరికాయతో కానివ్వండి, ఇట్లా పాటిస్తుంటే ఖచ్చితంగా పాటించండి.
హ్మ్. రైట్. అయితే నిజంగానే నరదృష్టి, నరఘోష గురించి అసలు అవి పాటించాల్సిన రెమెడీస్ గురించి చాలా వండర్‌ఫుల్‌గా అసలు యాహ్!
అసలు ఏది ప్రయోగం చేయనవసరం లేదండి, చాలు.
ఇవి చేస్తే చాలు. చూపు, మాట చాలు.
చూపు మాట చాలు, చాలు
అదే ఏదో ఏదో జరగనవసరం లేదు. మన గురించి నలుగురు మాట్లాడుకోవడం కంటి చూపు చాలు.
చాలు,
సో, నిజంగా ఆ రెమెడీస్ కూడా చాలా వండర్‌ఫుల్. నిజంగా ఎవ్వరైనా చేసుకోవచ్చు. చాలా చక్కగా చేసుకోవచ్చు.
ఈజీగా. అవును.
సో, thank you అండి.
Thank you అండి.